అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో పాకం స్టఫింగ్ పూరీలండి. పండగలు వస్తున్నాయి కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ అయితే చేసి పెట్టండి, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుందిలేండి. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సరిపడా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవడమేనండి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ పూసుకొని 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయిలు అయితే తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. అందులోనే 1 గ్లాస్ వాటర్ కూడా పోసుకొని బెల్లం కరిగి ఒక 5 మినిట్స్ మరిగితే సరిపోతుందండి. మరీ పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగేలోపు ఒక కప్పు వేయించుకున్న వేరుశనగపప్పు ఇంకా యాలకులు, ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని మెత్తగా పొడిలాగైతే చేసుకోవాలండి. ఇలా మిక్సీలో వేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా కలుపుకున్న గోధుమ పిండి అయితే ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పూరీలాగా రుద్దుకోవడమే. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలాగా కాల్చుకోవడమేనండి. ఇలా పూరీలన్నీ కూడా ఆయిల్లో కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న పాకంలో అయితే వేసేసుకోవడం అండి. ఇలా పాకం వస్తే సరిపోతుందండి, మరీ తీగ పాకాలు అవేమి రావాల్సిన అవసరం లేదు. పూరీని అయితే 2 సైడ్స్ కూడా పాకంలో వేసి అయితే తీసుకోవాలండి. పాకంలో ఎక్కువసేపు పూరీని ఉంచాల్సిన అవసరం లేదండి. అలా ఒక్కసారి స్పూన్తో పాకంలో అద్దుకొని తీసేసుకోవడమే. అన్ని పూరీలు కూడా ఇలా పాకంలో వేసి తీసేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందే చేసి పెట్టుకున్న ఇలా అయితే మిక్సీకి పట్టుకున్నాం కదండి, అందులోనే కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పాకంలో పూరీలు అద్దుకున్నాం కదా, పూరీ పైన అయితే ఈ స్టఫింగ్ని పెట్టుకోవడమేనండి. ఈ పిండిని మనకు ఎంత ఇష్టమైతే అంతా పెట్టుకోవచ్చండి. ఇంకా దీంట్లో బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ వేయించిన నువ్వులు అన్నీ వేసుకున్నా ఇంకా చాలా టేస్ట్ వస్తుందండి. లేదా ఇలా సింపుల్గా చేసుకున్నా బాగుంటుంది. పొడి అయితే పెట్టుకున్న తర్వాత పూరీని ఇలా మడిచేసుకోవడమేనండి. కొంచెం సేపుకి ఆ పాకం కూడా పిండికి పట్టి భలే ఉంటుందిలేండి. పూరీలోంచి స్టఫింగ్ కూడా ఏమాత్రం బయటికి రాదు. కాసేపు అయితే పెట్టంగానే తీసేసారంటే పొడి అంతా కొద్దిగా రాలిపోతుందండి. అంతేనండి, సింపుల్గా అన్ని పూరీలకు కూడా ఇలా అయితే ఈ పొడి పెట్టుకొని రోల్స్ చేసుకోవడమే. తింటుంటే ఉంటుందండి, భలే ఉంటుంది. పైన కొద్దిగా అలా కొబ్బరి పొడి చల్లుకొని అందరికి కూడా సర్వ్ చేస్తే అందరు కూడా ఇష్టంగా తింటారండి. పండగలప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ అయితే చేసి పెట్టండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.